Hi friends, welcome back to my channel. ఇది మా గార్డెన్లో మా పక్కకి ఫ్లాట్లో కూరగాయలు పండిస్తున్నాం కదా అండి. ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో నేను చెప్పాను, చూడకపోతే వెళ్ళి చూడండి, పెడతాను డిస్క్రిప్షన్లో లింక్. ఇది చుక్కకూర harvest కి రెడీ అయిపోయిందండి. మొత్తం పువ్వు కూడా వచ్చేస్తుంది. ఇంకా దీన్ని harvest చేద్దామనేసి చేస్తున్నానండి. చాలా చిన్నగా వచ్చేసింది. ఇంకా పాలకూర కూడా రెడీ అయిపోయిందండి, చాలా బాగా వచ్చేసింది. ఇంకా దీంట్లో క్యాబేజీ అలా పెట్టి చూసాను ఎలా వస్తుంది అనేసి, ఇంకా చాలా బాగా వచ్చాయండి. ఇంకొకటి పురుగు వచ్చేసింది క్యాబేజీ, ఇంకా తీసి పడేసానండి. ఇదంతా తోటకూర అండి, ఇది కూడా చాలా బాగా వచ్చింది. కానీ ఇది చిన్నాకుల తోటకూర అండి, చాలా బాగా వస్తుంది. ఇంకా టమాటాలు కూడా చాలా బాగా వచ్చేసాయండి. ఇదంతా దోస తీగ పెట్టేసాము. ఇవేమో టమాటా నార్స్ అండి, చాలా బాగా వచ్చాయి. టమాటాలు మొత్తం గుత్తులు గుత్తులుగా వస్తున్నాయండి టమాటాలు. ఇంకా పండిన తర్వాత harvest చేయడమే అండి. ఇదంతా టమాటా నారు పెట్టేసాము ఒక 4-5 లైన్స్లా. ఇవన్నీ గోరు చిక్కుడుకాయలండి. ఇవేమో మన చిక్కుడుకాయ ఇలా పెట్టేసుకున్నామండి. ఇది కూడా దసరా చిక్కుడు అంటారు మా సైడు. ఈ చిక్కుడు కూడా పూతకు వచ్చేసిందండి. ఇవన్నీ బెండకాయ ప్లాంట్స్ అండి. ఒక 4-5 లైన్స్ అలా పెట్టాము. ఇంకా చూడాలి ఎలా వస్తాయో. ఇంకా ఇది ముల్లంగి అండి, చాలా డేస్ అయిపోతుంది. ఇంకా ఇవి చాలా పెద్దగా వచ్చేసాయి, అందుకని harvest చేస్తున్నానండి. ముల్లంగి మాత్రం దీంట్లో చాలా బాగా వచ్చేసాయండి, చాలా పెద్ద పెద్దగా వచ్చేసాయి. ఇలా ఎప్పటికప్పుడు harvest చేస్తూ ఉండాలండి. మొత్తం పెద్దగా అయిపోతే ఇంకా బాగుండదు కదా. ఇలా వచ్చేసాయండి ఇటు ముల్లంగి. ముల్లంగి సాంబార్ అయినా ముల్లంగి పచ్చడి అయినా బాగుంటుందండి. ఇలా వచ్చేసాయండి ముల్లంగి మా గార్డెన్లో. ఇదంతా చుక్కకూర అండి. ఇది మొత్తం చిన్నగా వచ్చిందండి. ఇక మొత్తం అయితే harvest చేస్తున్నాను. వస్తే మళ్ళీ వస్తే రాదా చూసేసి ఇంకా దాన్ని బట్టి వేరే సీడ్స్ ఏమన్నా వేయాలండి. చాలా బాగా వచ్చేసిందని, కానీ కొంచెం చిన్నగా వచ్చిందండి ఆకులు మాత్రము. ఇంకా దీన్ని మొత్తం harvest చేస్తున్నానండి. ఇంకా ఇది ఉన్న పాలకూర మొత్తం harvest చేస్తున్నాను. ఇంకా దీంట్లో పాలకూర కూడా వచ్చేసిందండి. ఇంకా దాన్ని కూడా మొత్తం harvest చేస్తున్నాను.
ఇది మాత్రం చాలా బాగా వచ్చేసిందండి పాలకూర. ఈడ ఒక క్యారెట్ వచ్చేసిందని చూసానండి, కానీ రాలేదు, చాలా చిన్నగా వచ్చేసింది. ఇందులో క్యారెట్ కూడా వేసామండి, ఇంకా రాలేదు ఇది మాత్రము. అందుకని దీన్ని పీకేసి మళ్ళీ వేరే దగ్గర పెట్టాడో, వస్తుందో రాదో తెలియదు. ఇదంతా సోరతీగ అండి, చాలా బాగా వచ్చేసాయి సోరకాయలు. ఇంతకుముందు అయితే ఇంకా పిందెలు చాలా ఉన్నాయండి. ఈ చలికి బాగా వస్తాయండి ఇవి సోరకాయలు. ఇంకా ఒకటే ఒక 2-3 పచ్చిమిరపకాయలు అలా వెళ్ళాయి. ఇవన్నీ టమాటాలండి, చాలా బాగా వచ్చేసాయి టమాటాలు. టమాటాలు మాత్రం బాగా వచ్చాయండి దీంట్లో. ఇంకా మొత్తము టమాటాలు ఎక్కువనే పెట్టేసాము దీంట్లో నారు. చూడాలి ఎలా వస్తాయో. ఇంకా ఇదంతా క్యాబేజీ అండి, చాలా బాగా వచ్చేసాయి. ఇంకా నేను పెట్టిన కవర్ల కన్నా ఇక్కడ చాలా బాగా వచ్చేసాయండి. చూడాలి. ఒకటేమో మొత్తం పురుగు తినేసిందండి, ఇంకా దాన్ని మొత్తం తీసి పడేసేసాను. తోటకూర చాలా బాగా వచ్చేసిందండి. ఇది చాలా సీడ్స్ వేసాము, కాకపోతే అది చిన్న ఆకుల తోటకూర అండి. అంతే అండి, డబ్బు నిండా వచ్చేసిందండి, డబ్బా నిండా పాలకూర, చుక్కకూర అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, కామెంట్ చేయండి. Bye bye.